డిగ్రీ, ఇంజనీరింగ్, పీజీ పూర్తి చేసి కూడా ఉద్యోగాలు లేకుండా నిరాశగా ఉన్నారా? బ్యాంకు ఉద్యోగాలైతే బాగుంటాయి, కానీ పోటీ పరీక్షల శిక్షణా సంస్థల్లో ఫీజు మీకు భారంగా అనిపిస్తుందా? అయితే ఆలస్యం ఎందుకు? మన వెనిగండ్ల ప్రక్కనే ఉన్న కౌండిన్యపురంలోని కౌండిన్య ఐఏఎస్ అకాడమీలో హైదరాబాద్ నుండి అత్యున్నతమైన ఫ్యాకల్టీతో ఆర్థిక భారం మోయలేని వారికి సేవాభావంతో లాభాపేక్ష లేకుండా కేవలం మంచి ఫ్యాకల్టీతో అతి తక్కువ ఫీజుతో నిర్వహించబడుతున్న మన ఐఏఎస్ అకాడమీలో చేరండి, చేర్పించండి, ఉద్యోగం సాధించండి. వివరాలకు doctor E V Narayana, retired principal, T J P S college, Guntur, founder and chairman cum managing trustee, Guntur, Andhra Pradesh. Cell number double nine double six double one two nine double three.
S H O A P T V channel ప్రేక్షకులకు నమస్కారం. ప్రకృతిని రక్షించుకుందాం, పర్యావరణాన్ని కాపాడుకుందాం అనే అంశంలో భాగంగా ఇవాళ dhavaleswaram రామపాదాల రేవు వద్ద వ్యర్థ పదార్థాలు చేరుతున్నాయి అనేటువంటి విషయం గురించి మనం మాట్లాడుకుందాం. రాజమండ్రి దగ్గర ఉన్నటువంటి ఈ dhavaleswaram project వద్ద అక్కడ ఉన్నటువంటి రామపాదాల రేవు అనేది ఒకటి ఉంది dhavaleswaram దగ్గర. ఆ రేవు దగ్గర వ్యర్థ పదార్థాలు అధికంగా పోగవుతున్నాయి, భారీగా చేరుతున్నాయి. ఎందుకని అంటే రాజమండ్రి నగరంలో వస్తున్నటువంటి వ్యర్థాలన్నీ కూడా అక్కడికి వస్తున్నాయి, డ్రైనేజీ ద్వారా, మురుగు కాలువల ద్వారా వస్తున్నాయని చెప్పి మనకి సమాచారం. మురుగునీరు నల్లా ఛానల్ ద్వారా నేరుగా గోదావరిలో కలుస్తోంది. చూడండి ఎంత ప్రమాదం అండి ఇది. రాజమండ్రి నగరం కొన్ని లక్షల మంది ప్రజలతో ఉన్నటువంటిది. మరి వాళ్ళ ద్వారా వచ్చినటువంటి రోజు వచ్చినటువంటి వ్యర్థాలు గోదావరిలో కలవటం, రోజు గోదావరి త్రాగునీరు, అలాగే సాగునీరు, సాగునీరు తాగునీరుగా ఉపయోగపడేటువంటి గోదావరి నదిలోకి మరి యొక్క డ్రైనేజీ వాటర్, మురుగునీరు, వ్యర్థ పదార్థాలు నదిలో కలవటం ఏమిటి, నది కలుషితం అవ్వటం ఏమిటి అంటే చాలా విచారకరం ఇది. అలాగే ఆవా ఛానల్ గుండా dhavaleswaram సాయిబాబా గుడి సమీపంలో గోదావరి నదిలో కలుస్తోంది మురుగునీరు. చూడండి, అనేక చోట్ల రామపాదాల రేవు వద్ద వ్యర్థాలు కలుస్తున్నాయి. అలాగే నల్లా ఛానల్ ద్వారా గోదావరి నదిలోకి నేరుగా మురుగునీరు కలుస్తోంది. సాయిబాబా గుడి సమీపంలో కూడా ఈ గోదావరి నదిలోకి ఈ డ్రైనేజీ వాటరు అధికంగా చేరుతోంది అని ఇటీవల మనకి సమాచారం. పుష్కర ఘాట్ మార్కండేయ స్వామి గుడి సమీపంలోను, అలాగే కోటిలింగాల ఘాట్ ఇక్కడ కూడా మురికి మురికిగా మారిపోయాయి. ఈ మూడు ప్రాంతాలు పుష్కర ఘాటు, మార్కండేయ స్వామి గుడి సమీపం, కోటిలింగాల ఘాటు, ఈ మూడు కూడా చాలా మురికిగా మారాయి. భక్తులు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఒక స్నానం చేయటానికి కానీ, నదిలో దిగాలంటే స్వచ్ఛమైనటువంటి నీరుంటే శుభ్రంగా స్నానం చేయటానికి అవకాశం ఉంటుంది. నీటిలో దిగిన తర్వాత ఆ మురుగునీరుతోటి స్నానం చేయటానికి ఇబ్బంది, చేసిన వాళ్ళకి అనేక చర్మ వ్యాధులు వచ్చేటువంటి ప్రమాదం ఉంది. అందుకని భక్తులు ఎంత ఇబ్బందో పడుతున్నారు. దీనికి ఈ మురుగునీరు వచ్చి చేరటం వల్ల. కాబట్టి నదుల్లోకి మురుగునీరు చేరకూడదు. వ్యర్థ పదార్థాలు, చెత్తా చెదారం, ప్లాస్టిక్, అలాగే సీసా పెంకులు, గాజు ముక్కలు ఇలాంటివి నదుల్లోకి చేరకూడదు. అది చాలా భయంకరమైనటువంటి పరిస్థితి. అలాగే పేపర్ మిల్లు ఉంది రాజమండ్రిలో. పేపర్ మిల్లు పేపర్ మిల్లు ద్వారా వచ్చినటువంటి వ్యర్థ రసాయనాలు, ఒక పేపర్ తయారు చేయాలి అని అంటే అక్కడ కెమికల్స్ వాడతారు. వ్యర్థ రసాయనాలు, ఇది ఇంకా ప్రమాదం. ఈ వ్యర్థ రసాయనాలు కూడా వెంకట్నగర్ లంక భూముల్లోకి డంపింగ్ చేస్తున్నారు. ఈ కెమికల్స్ వాడిన తర్వాత అవి వేస్ట్ అయినటువంటి ఈ రసాయనాన్ని బయటకు వదిలేస్తారు. ఈ బయటకు వదిలినటువంటి ఎంతో నీరు వస్తుంది బయటికి. ఈ నీటిని వెంకట్నగర్ లంక భూముల్లోకి పంపింగ్ చేస్తున్నారు. ఇది ఎంతో ప్రమాదం. ఈ లంక భూముల్లోకి పంపింగ్ చేయటం వల్ల ఈ కెమికల్తో కూడినటువంటి ఈ ద్రవాలు, ద్రవ పదార్థాలు భూమిలోకి ఇంకటం వల్ల భూగర్భ జలాలు క్షారవంతం అవుతున్నాయి. సారవంతమైనటువంటి నేలలు క్షారమయం అవుతున్నాయి, కెమికల్స్తో నిండిపోతున్నాయి. భూగర్భ జలాల్ని మనం బోరు వేసి పైకి తీసినప్పుడు అవి నిరుపయోగంగా ఉంటున్నాయి, మనకు ఉపయోగపడటం లేదు. కారణం ఏమిటి? వ్యర్థ రసాయనం. చాలా భయంకరమైనటువంటి ప్రమాదమైనటువంటి రసాయనాలు ఇవి. ఒక ఫ్యాక్టరీ నుంచి వచ్చేటువంటి, ఏ ఫ్యాక్టరీ అయినప్పటికి కూడా ఒక ఫ్యాక్టరీ నుంచి వచ్చేటువంటి రసాయన పదార్థాలు, వ్యర్థాలు భూమిలో ఇంకటం అనేటువంటిది చాలా ప్రమాదం. భూగర్భ జలాలు ఖచ్చితంగా నిరుపయోగంగా మారతాయి, పాడైపోతాయి. అవి మళ్ళీ మనం బోరు ద్వారా పైకి తీసుకొచ్చినప్పుడు మనం తాగటానికి కానీ, మనం ఏ ఇతర అవసరాలకు వాడటానికి కానీ ఉపయోగపడకుండా ఉంటాయి. కాబట్టి ఒక ఫ్యాక్టరీ యజమానులు ఏం చేస్తారు? ప్రభుత్వం వాళ్ళు కూడా నిబంధనలు పెట్టారు. ఒక ఫ్యాక్టరీ నుంచి వచ్చేటువంటి వ్యర్థ రసాయన పదార్థాలని వేరే చోట పంపింగ్ చేసి దాన్ని మరలా శుద్ధి చేసి వాడుకునే విధంగా చేయాలి అని చెప్పి ప్రభుత్వ నిబంధనలు ఉన్నాయి. ఒక ఫ్యాక్టరీకి పర్మిషన్ ఇచ్చేటప్పుడు ఈ నిబంధన కూడా ఉంటుంది దాంట్లో. ఈ ఫ్యాక్టరీ కూడా ఎక్కడుంటుంది? ఊరుకు దూరంగా. ఎప్పుడైనా ప్రమాదం జరిగినప్పుడు ఫ్యాక్టరీలో రసాయన పదార్థాలు పేలినప్పుడు ఈ అక్కడ పనిచేసే కార్మికులు కానీ ఇబ్బంది పడకుండా, విషవాయువులు విడుదలైనప్పుడు అవి మరలా పట్టణాల్లోకి, గ్రామాల్లోకి, సమీప గ్రామాల ప్రజలు పీల్చుకోకుండా గాలిలో కలిసి ఉండేందుకు ఏ ఫ్యాక్టరీ అయినా సరే ఈ రసాయనాలతో కూడుకున్నటువంటి ఫ్యాక్టరీని దేనికైనా వాటికి అనుమతి ఇచ్చేటప్పుడు దూరంగా ఉండాలి. గ్రామానికి కానీ, పట్టణానికి కానీ, నగరానికి కానీ దూరంగా ఉండాలి, అక్కడ మీరు పెట్టుకోండి అని చెప్పి ప్రభుత్వం వారు అనుమతి ఇస్తూ ఉంటారు. అయితే సమస్య ఏమిటంటే ఆ ఫ్యాక్టరీ పెట్టిన తర్వాత ఈ నగరం కానీ గ్రామం కానీ పెరుగుతూ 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 వచ్చినప్పుడు దగ్గర దగ్గరగా మెల్లమెల్లగా ఫ్యాక్టరీ దాకా ఇళ్ళు నిర్మించుకునేటువంటి పరిస్థితి వస్తుంది. వాస్తవానికి ఫ్యాక్టరీ దూరంగానే, చాలా దూరంగా నిర్మిస్తారు. నగరానికి ఫ్యాక్టరీకి మధ్య చాలా గ్యాప్ ఉంటుంది, ఖాళీ ఉంటుంది. కానీ ఈ ఊరు పెరిగే కొద్దీ ఇళ్ళు నిర్మించుకుని, కాలనీలు నిర్మించుకుని ఫ్యాక్టరీ దాకా వెళతాయి. అప్పుడు వస్తుంది సమస్య. ఫ్యాక్టరీలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు, ఏదన్నా అగ్ని ప్రమాదం జరిగినప్పుడు, ఏదన్నా పేలినప్పుడు, ఆ వాయువులు గాలిలో కలిసినప్పుడు వెంటనే పక్కన ఉన్నటువంటి ఇళ్లల్లో ఉండేటువంటి ప్రజలు ఆ గాలిని పీల్చుకొని రకరకాల శ్వాసకోశ సంబంధ వ్యాధులు, చర్మ వ్యాధులు రావటం, ప్రాణాపాయం జరగటం మనం చూస్తుంటాం. ఏ ఫ్యాక్టరీ అయినా అంతే. గతంలో మనం చూసుకున్నాం, మధ్యప్రదేశ్ భోపాల్ ఫ్యాక్టరీలో మరి విషవాయువులు గాలిలో కలిసిపోవటం వల్ల కొన్ని వేల మంది మరణించిన సంఘటన మనం చూసాం కొన్ని దశాబ్దాల క్రితం. అందుకనే గాలి గనక కలుషితమైతే క్షణాల్లోనే ప్రాణా క్షణాల్లోనే ప్రాణాలు కోల్పోయే ప్రమాదం ఉంటుంది. గాలి చాలా ముఖ్యం. ఆక్సిజన్, ప్రాణవాయువు. ముందు గాలి, ఆ తర్వాత నీరు. ఒక ప్రాణి బ్రతకటానికి ముఖ్యమైనటువంటి పదార్థాలు ఇవి. మొదటిగా గాలి, రెండవదిగా నీరు. అందుకనే గాలి కలుషితం కాకుండా చూసుకోవాలి. అందుకనే dhavaleswaram రామపాదాల రేవు వద్ద జరుగుతున్నటువంటి వ్యర్థ పదార్థాల యొక్క డంపింగ్, లేకపోతే అక్కడ పోగుపడటానికి కానీ అక్కడ ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకొని అక్కడ పరిశుభ్రంగా ఉంచినట్లయితే అక్కడికి వచ్చేటువంటి భక్తులకి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుందనేటువంటిది మనం గమనించుకోవాలి. ఆ విధంగా అధికారులు చర్యలు తీసుకుంటారని మనం ఆశిద్దాం. ఈ నాలుగు మాటలు విన్నందుకు ఎస్హెచ్ఓ ఏపీటీవీ ఛానల్ ప్రేక్షకులకు ధన్యవాదాలు.